ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనమును మనము చదువుకుందాం. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి దేవుని మాటలను మనము గమనించినప్పుడు మన ప్రభువు ఎవరి ప్రార్థనలు ఆయన ఆలకిస్తాడు అనంటే నీతిమంతుల ప్రార్థనలు ఆయన ఆలకించేటువంటి దేవుడు. మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, మనము దేవుని సన్నిధిలో మొర్రపెడుతూ ఉన్నప్పుడు, దేవుని దృష్టికి మనము నీతిమంతులముగా ఉండినప్పుడు ఆయన మన ప్రార్థనలో నిరాకరింపక, మన ప్రార్థనలో తిరస్కరింపక, మన ప్రార్థనలో ఆలకించేటువంటి దేవుడయ్యుండా. ఈ ఉదయకాల సమయంలో నీవు చేస్తున్న ప్రార్థనలో, నీవు దేవుని సన్నిధిలో పెడుతున్నటువంటి మొర్రలో, నీ విజ్ఞాపనలన్నీ కూడా ప్రభువారు ఆలకిస్తూ ఉన్నాడు. తగిన కాలమందు దేవుడు నీ ప్రార్థనలకు సమాధానమును అనుగ్రహించేటువంటి దేవుడయ్యున్నా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములను మనము చదువుతూ ఉన్నప్పుడు దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై యుండును అని. ఎవరైతే ప్రభు యొక్క రక్తములో కడుగుబడి దేవుని యందు భయము కలిగి దేవుని యందు భక్తి కలిగి ప్రభు మార్గములో నడుస్తూ ఉంటారో వారి ప్రార్థన ఎలా ఉంటుంది అంటే చాలా బలము గలదై ఉంటుంది. అక్కడ చదువుకున్నటువంటి ఆ మాటను మనం గమనించినప్పుడు ఏలియా అనేటువంటి ప్రవక్తను గురించి ప్రభు యొక్క లేఖనము స్పష్టముగా తెలియజేస్తూ ఉన్నది. ఏలియాను గురించి పరిశుద్ధ లేఖనములో మనం చదువుతూ ఉన్నప్పుడు ఏలియా అహాబు అనేటువంటి ఆ రాజు పరిపాలన చేస్తున్నటువంటి కాలంలో ఏలియా దేవుని దృష్టికి రోషము కలిగి బ్రతుకుతూ ఉన్న అహాబు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను అన్య దేవతల తట్టు త్రిప్పుతూ ఉన్నప్పుడు ఏలియా ప్రార్థన ఎలా ఉంది అంటే ఆసక్తి కలిగినటువంటి ప్రార్థనగా ఉంది. అందుకే దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, ఏలియా ప్రార్థన చేసినప్పుడు భూమి మీద మూడున్నర సంవత్సరములో వర్షము లేదు. మరలా ఏలియా ప్రార్థించినప్పుడు భూమి మీద వర్షము పడింది, మంచు పడింది. అంటే ఏలియా నీతిమంతుడిగా ఉన్నాడు. అలాంటి నీతిమంతుని యొక్క ప్రార్థన చాలా బలము కలిగినదై ఉండి దేవుని యొక్క కార్యములు చూసేటట్లుగా చేసింది. ఈ రోజున మనము కూడా దేవుని దృష్టికి నీతిమంతులముగా ఉన్నప్పుడు మన ప్రభువు మనం చేసేటువంటి ప్రార్థనలన్నీ కూడా ఆలకిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ శ్రమలన్నిటిలో నుండి ప్రభువు మనలను విడిపిస్తాడు. తప్పనిసరిగా దేవుడు నీ మొర్రలన్నీ కూడా ఆలకిస్తూ ఉన్నాడు. ఎలాంటి శ్రమలో నీవున్నావో, ఎలాంటి కష్టములో నీవున్నావో, నీ ప్రార్థన నీ విజ్ఞాపనలన్నీ కూడా ప్రభువారు విని నీ బాధలన్నిటి నుండి, నీ శ్రమలన్నిటి నుండి కూడా ప్రభువు విడిపించి ఈ రోజున నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు ఆలకించి గొప్ప కార్యములు, బలమైనటువంటి కార్యములు నీ జీవితంలో ప్రభువు జరిగించునుగాక.